కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని ప్రముఖ సినీ కథానాయకి శ్రీలీల దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం అష్టదళ పాద పద్మారాధన సేవలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల శ్రీలీల మీడియాతో మాట్లాడుతూ అమ్మమ్మ పుట్టినరోజు సందర్భంగా శ్రీవారిని దర్శించుకున్నామన్నారు. రాబిన్ హుడ్ సినిమాలో నటిస్తున్నానని తెలిపిన ఆమె మరెన్నో సినిమాలు ప్రొడక్షన్ హౌసులు ప్రకటిస్తాయని తెలిపారు.
చంద్రన్న, నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమో అనుకున్నాను. తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వా?
ఆడ ఉన్నానా? ఆడ పెట్టినా మేడం, 1 సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా?
ఒక్కరో వెనక్కి రండి.
ఆడ ఉండండి మేడం.
రా కాదు ఇంకా రండి మేడం. కుమార్ కుమార్ అక్కడ వెనుక్కునే క్రాస్ అయిపోతున్నారే. దో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏం మీ మామయ్య బాయ్, ఇంకెవరు? మీ మామ వెనకాల నుంచి తోస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
మేడం 1.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్నీ అనౌన్స్ చేసుకున్నాం. ఒక్కొక్కరి టీం వాళ్ళు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.